మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల కోసము ఫ్రీగా రెట్రోఫిట్టెడ్ మోటార్ సైకిళ్లను, అంటే మూడు చక్రాల మోటార్ బైక్లను ఫ్రీగా ఇవ్వడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. దీని గురించి మీకు ఒక వీడియోలో తెలియజేశాను. ఆ వీడియోను చూసినటువంటి చాలామంది మిత్రులు, సార్ ఈ మోటార్ సైకిళ్ల కోసము దరఖాస్తు చేసుకోవాలి అంటే ఏజ్ ఎంత ఉండాలి, ఆ తర్వాత ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఎలిజిబుల్ కండిషన్స్ ఏంటి, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి అని చాలామంది మిత్రులు అడగడం అనేది జరుగుతుంది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఈ ఉచితంగా ఇచ్చే మోటార్ సైకిళ్ల కోసము మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఎంత పర్సంటేజీ ఉండాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయాలి అన్న పూర్తి వివరాలను మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కమ్సే కమ్ ఒక ట్వంటీ మినిట్స్ లెంత్ ఉండే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే పూర్తి వివరాలను మీకు అందించడం జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడ ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్టయితేనే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఈ ఉచితంగా ఇచ్చే మోటార్ సైకిల్ మీకు వస్తుందా రాదా, మీరు అర్హులా కాదా అన్న విషయం మీకు క్లారిటీగా తెలిసిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి డిసడ్వాంటేజ్ పీపుల్, ఇక్కడ వికలాంగులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, ఈ విధంగా బలహీన వర్గాలకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి లేటెస్ట్ సంక్షేమ పథకాలను తీసుకువచ్చినా, ఇప్పటికే ఉన్నటువంటి ఇప్పటికే ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి న్యూ అప్డేట్స్ తీసుకొచ్చినా కానీ ఆ విషయాలను వెంటనే Antharnetra ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఉచితంగా ఇచ్చే మోటార్ సైకిళ్ల కోసము ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అన్నది మీకు ఆన్లైన్లోకి వెళ్ళి ఇక్కడ గవర్నమెంట్కు సంబంధించినటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి పూర్తి విషయాలను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వెబ్సైట్లోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్నది Andhra Pradesh state differently abled and senior citizens assistance corporation. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల కార్పొరేషన్ యొక్క అధికారిక వెబ్సైట్. ఈ వెబ్సైట్లోనే ఇక్కడ మూడు చక్రాల మోటార్ సైకిల్ కోసము మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కింద ఇచ్చారు చూడండి, to apply aids appliances and motorised three wheeler. ఇక్కడ రెడ్ మార్క్లో బ్లింక్ అవుతుంది చూడండి, క్లిక్ here అని. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఈ మోటరైజ్డ్ వెహికల్ కోసము దరఖాస్తు చేసుకోగలుగుతారు. దీనిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మరొక ఇంటర్ఫేస్ మీకు రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, list of A P D A S C A C schemes. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగులకు ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. దేనికైనా కానీ ఈ వెబ్సైట్లోనే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పైన ఇచ్చారు చూడండి, sanction of motorised three wheeler. దాని పక్కన రెడ్ మార్క్లో రీడ్ మోర్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మరొక ఇంటర్ఫేస్ మీకు రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, sanction of motorised three wheeler. దీని పక్కనే మీకు ఎలిజిబిలిటీ కండిషన్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఈ త్రీ వీలర్ మోటరైజ్డ్ సైకిల్ కోసము ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అన్న ఎలిజిబిలిటీ కండిషన్స్ ఇవ్వడమైనది. ఇక్కడ వీటిని మీరు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతనే మీరు దరఖాస్తు చేసుకోగలరు. ఇక్కడ ఏజ్ అనేది ఎంత ఉండాలి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత సెవెంటీ ఫైవ్ ఎబో డిజబిలిటీ, డెబ్బై శాతానికి పైగా వైకల్యం కలిగినటువంటి ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళు కానివ్వండి, ఈ విజువల్ ఇంపైర్డ్ కానివ్వండి, మెంటల్లీ రిటార్డేషన్ కానివ్వండి, మెంటల్లీ ఇల్లీనెస్ కానివ్వండి, వాళ్లకు దీంట్లో అవకాశం అనేది ఉండదు. కేవలం ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్స్ మాత్రమే అవకాశం అనేది ఉంటుంది. ఆ తర్వాత యాన్యువల్ ఇన్కమ్, మీ యొక్క ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షలకు పెరగకుండా ఉండాలి. అంటే మూడు లక్షల లోపే మీ సంవత్సర ఆదాయము కలిగి ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ bonafide students studying graduation and above courses regularly, ఇక్కడ డిగ్రీ ఆపై పీజీ కానివ్వండి, ఉన్నత చదువులు చదువుతున్నటువంటి వాళ్ళు తప్పకుండా బోనాఫైడ్ స్టూడెంట్స్ అయి ఉండాలి, రెగ్యులర్గా విద్యను అభ్యసిస్తూ ఉండాలి అని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నారు. మరియు self employment including agriculture and livelihood activities, పదవ తరగతి పాస్ అయ్యి ఇక్కడ అగ్రికల్చర్ సెక్టార్లో కానివ్వండి, ఇతర సెక్టార్లలో కానివ్వండి, ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్ కల్పించుకొని జీవి జీవించే వారు కూడా అర్హులే అని పేర్కొన్నారు. కాకపోతే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఈ త్రీ వీలర్ మోటార్ సైకిల్ కోసము సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా కలిగి ఉండాలి అని పేర్కొన్నారు. ఓకే, ఇక్కడ తర్వాత sanction once a life time, మీ జీవిత కాలంలో ఒకేసారి ఈ మోటార్ సైకిల్ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది అనేది పేర్కొన్నారు. ముఖ్యంగా ఈ ఎలిజిబిలిటీ కండిషన్స్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అంటే అప్లై టైంలో మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాలి అన్నది కూడా ఇక్కడ ఇచ్చారు. ఖచ్చితంగా డిజబిలిటీ సర్టిఫికేట్, డిజబిలిటీ సర్టిఫికేట్ అనేది మీ జిల్లా మెడికల్ బోర్డు ఇష్యూ చేసినటువంటి సదరం సర్టిఫికేట్ను మాత్రమే మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఆధార్ కార్డ్, మీ యొక్క ఆధార్ కార్డ్ని కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఎస్ఎస్సి సర్టిఫికేట్ అంటే ఇది డేట్ ఆఫ్ బర్త్ కోసం ఉపయోగపడుతుంది. అన్ఎంప్లాయిడ్ అయితే మాత్రము ఎస్ఎస్సి పాస్ అయినందుకు ప్రూఫ్గా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఎస్ఎస్సి సర్టిఫికేట్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. Caste certificate in case S C, S T, B C, ఇక్కడ కులం సర్టిఫికేట్ అనేది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే క్యాస్ట్ వైజ్ రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఆ తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోను కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ను మాత్రమే మీరు సబ్మిట్ చేయాలి. పాత ఇన్కమ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయకూడదు. ఓకే, ఆ తర్వాత bonafide certificate from institution for student category, ఇక్కడ చదువుతున్న దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో బోనాఫైడ్ సర్టిఫికేట్ను కూడా సబ్మిట్ చేయాలి అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఇక్కడ self wise employment certificate from concerned M P D O, municipal commissioner, tenth class pass అయ్యి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్తో జీవిస్తున్నటువంటి వారు మండల లెవెల్లో అయితే మాత్రము ఎంపీడీఓ గారితో, పట్టణ లెవెల్లో అయితే మాత్రము మున్సిపల్ కమిషనర్ తోటి సెల్ఫ్ వైజ్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాలి అని ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత ఆ తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ఇక్కడ నేను చెప్పేవన్నీ నిజాలే, ఎలాంటి తప్పుడు సమాచారం ఇచ్చినా కానీ ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నా కానీ నాకు సమ్మతమే అని ఒక సెల్ఫ్ డిక్లరేషన్ను ఇక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. దాన్ని కూడా అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ if vehicle అంటే గతంలో నేను ప్రభుత్వం చేత కానివ్వండి, ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తుల నుంచి కానివ్వండి, ఏ విధంగా ఏ విధమైనటువంటి మోటరైజ్డ్ వెహికల్ను నేను స్వీకరించలేదు అని చెప్పేసి ఒక సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఈ రెండింటిని కూడా మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఈ సర్టిఫికేట్లు అన్నీ కూడా disability certificate, Aadhaar card, S S C certificate, caste certificate, passport size photo, latest income certificate, bonafide certificate, self declarations ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జేపీజీ సైజులో మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. పిఎన్జీ సైజులో కూడా పిఎన్జీలో కూడా మీరు సబ్మిట్ చేయొచ్చు. కాకపోతే టూ ఎంబీకి తగ్గకుండా పెరగకుండా మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా సబ్మిట్ చేయాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత కింద ఇక్కడ మీకు అప్లై now అని కనిపిస్తుంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే సదరం సర్టిఫికేట్ నెంబర్ అడిగారు. మీ డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు ఇష్యూ చేసినటువంటి డిజబిలిటీ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ ఉంటుంది కదా, దానిపైన పదిహేడు అంకెల ఐడి నెంబర్ ఉంటుంది. ఐడి నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత అప్లికెంట్ నేమ్, మీ యొక్క పూర్తి పేరును ఆ తర్వాత ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఆధార్ నెంబర్, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత జెండర్, మీరు మేలా ఫిమేలా అన్నది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత టైప్ ఆఫ్ డిజబిలిటీ, ఇక్కడ మీ వైకల్య రకం ఏంటి అంటే ఇక్కడ మీరు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఈ అవకాశం ఉంటుంది. ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్ని లోకోమోటర్ డిజబిలిటీ కూడా అని అంటారు. ఇక్కడ మీరు చేయవలసింది లోకోమోటర్ డిజబిలిటీ అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ డిజబిలిటీ పర్సంటేజ్, మీకు ఎంత పర్సంటేజ్ ఉంది, సెవెంటీ ఫైవ్ ఎబో పేర్కొన్నారు కాబట్టి డెబ్బై శాతం ఉన్నా కానీ, డెబ్బై ఐదు ఉన్నా, ఎనభై ఉన్నా, ఎనభై ఐదు ఉన్నా, తొంభై ఉన్నా, వంద ఉన్నా మీ యొక్క పర్సంటేజీని ఇక్కడ మెన్షన్ చేయండి. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మీ పుట్టిన తేదీని ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఫాదర్ నేమ్, మీ యొక్క తండ్రి పేరును ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. మ్యారిటల్ స్టేటస్, మీరు వివాహితుల అవ అవివాహితుల అనేది ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత క్యాస్ట్, మీరు ఎస్సీనా, బీసీనా, ఎస్టీనా, ఓసీనా, ఎస్సీ బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీనా, మీ క్యాస్ట్ ఏదైతే దాన్ని ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. నేటివ్ అడ్రస్, మీ యొక్క నేటివ్ అడ్రస్ ఏంటి, ఎక్కడ అంటే మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ ఎక్కడ అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని ఉంది కదా, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు మాత్రమే ఈ స్కీమ్ కు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ వాళ్ళు కానివ్వండి, కర్ణాటక వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, కేరళ వాళ్ళు, పక్కనున్న రాష్ట్రాల వాళ్ళు అనర్హులు అని నోటిఫికేషన్ లో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యక్తులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ స్టేట్ అన్న కాడ ఆంధ్రప్రదేశ్ అలాగే ఉంటుంది. ఆ తర్వాత డిస్టిక్, ఇక్కడ మీరు డిస్టిక్ ఎంచుకునే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మీ జిల్లా ఏదైతే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గం, మీరు జిల్లాని సెలెక్ట్ చేసుకోగానే మీ యొక్క అసెంబ్లీ నియోజకవర్గము ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఆ జిల్లా పరిధిలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, వాటి పేర్లు ఇక్కడ వస్తాయి. మీ యొక్క అసెంబ్లీ నియోజకవర్గాన్ని మీరు ఎంచుకొని అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మండల్, మీ అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఎన్నుకోగానే ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న మండలాలన్నీ రావడం జరుగుతుంది. మీ మండలాన్ని ఎంపిక చేసుకోండి. ఆ తర్వాత మండలాన్ని ఎంపిక చేసుకొని కింద ఇక్కడ మీ విలేజ్ కానీ మున్సిపాలిటీని కానీ ఎంపిక చేసుకోమని అడుగుతుంది. మీ మండలాన్ని ఎంపిక చేసుకోగానే ఆ మండల పరిధిలో ఉన్నటువంటి విలేజ్లు అన్నీ వస్తాయి. మీ విలేజ్ని ఎంపిక చేసుకోండి. ఆ తర్వాత మీ విలేజ్ని ఎంపిక చేసుకోగానే ఆ విలేజ్ పరిధిలో ఉన్నటువంటి వార్డు నెంబర్లు అన్నీ వస్తాయి. ఆ తర్వాత మీ వార్డుని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వార్డుని సెలెక్ట్ చేసుకున్న తర్వాత హౌస్ నెంబర్ అనేది వస్తుంది. ఇక్కడ మీ హౌస్ నెంబర్ను మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత జిప్ కోడ్, జిప్ కోడ్ అంటే ఇక్కడ పిన్ కోడ్ ఉంటుంది కదా, మీరు పిన్ కోడ్ను ఇక్కడ మీ యొక్క పిన్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మొబైల్ నెంబర్, మీ యొక్క వాడుకలో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఈమెయిల్ ఐడి, మీకు ఈమెయిల్ ఐడి ఉన్నట్లయితే ఎంటర్ చేయండి, లేనట్లయితే లేదు. ఓకే, ఇదంతా కూడా నేటివ్ అడ్రస్ అంటే మీకు పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ప్రజెంట్ అడ్రస్, నేటివ్ అడ్రస్లో కాకుండా మీరు ఇతర ప్రాంతాల్లో నివసిస్తున్నట్టయితే now present ఎక్కడ నివసిస్తున్నారో ఆ అడ్రస్ను కూడా అడిగారు. ఇక్కడ టిక్ చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అలాగే ఉంటుంది. మీరు ప్రస్తుతం నివసిస్తున్నటువంటి డిస్టిక్ని ఎంచుకోండి. ఆ తర్వాత నియోజకవర్గాన్ని ఎంచుకోండి. దాని పరిధిలో ఉన్నటువంటి మండలాన్ని, విలేజ్ని, వార్డు నెంబర్ను, హౌస్ నెంబర్ను, పిన్ కోడ్ను, ప్రస్తుతం నివసిస్తున్నటువంటి వాటి వివరాలన్నింటిని కూడా ఇక్కడ ఎంచుకొని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత యాన్యువల్ ఇన్కమ్ ఇన్ ఫ్యామిలీ, మీ యొక్క కుటుంబ సంవత్సర ఆదాయము ఎంత ఇచ్చారు, ఎంఆర్ఓ ఆఫీస్లో ఆదాయ సర్టిఫికేట్ తీసుకున్నారు కదా, దాంట్లో ఎంత మెన్షన్ చేస్తే అంత ఇక్కడ ఎంటర్ చేయండి. అంటే లక్ష యాభై వేల, రెండు లక్షల, రెండున్నర లక్షల, మూడు లక్షల, మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత మెన్షన్ చేస్తే సర్టిఫికేట్లో అంత ఇక్కడ ఎంటర్ చేయండి. మూడు లక్షలు దాటితే అనర్హులుగా ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత income certificate use issued date on year, me income certificate ఏ ఇయర్లో సబ్మిట్ చేయబడ్డది, ఏ ఏ ఇయర్లో ఇవ్వబడ్డది అనేది ఇక్కడ ఆ సంవత్సరానికి సంబంధించిన డేట్ను, ఇయర్ను మెన్షన్ చేయండి. సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్, మీ యొక్క ఆదాయ వనరులు ఏంటి, వ్యవసాయదారులా, మీరు బిజినెస్ దారులా, లేకపోతే అగ్రికల్చర్ లేబరా, లేబరా, what ever it, ఏదైతే మీ ఇన్కమ్ సోర్సెస్ ఏదో అది ఇక్కడ మెన్షన్ చేయండి. లైసెన్స్ టైం, లైసెన్స్ టైప్ అంటే ఇక్కడ వికలాంగులకు సంబంధించి ఎల్ఎల్ఆర్ ఉంటుంది. ఈ ఎల్ఎల్ఆర్ని మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, మీ చదువు యొక్క వివరాలు అడిగారు. Are you studying అంటే ఇక్కడ మీరు చదువుతున్నారా అని అడిగారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. మీరు చదువుతున్నట్టయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి, నో అయితే నో సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత కాలేజ్ అండ్ స్కూల్, మీరు కాలేజీ వెళ్తున్నారా, స్కూల్ వరకే పరిమితం అయ్యారా అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అడ్మిషన్ నెంబర్, మీరు రెగ్యులర్గా చదువుతున్నట్టయితే మీ కాలేజీలో అడ్మిషన్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని కూడా అడిగారు. అడ్మిషన్ నెంబర్ను కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. మీరు కాలేజీకి వెళ్తున్నట్టయితే కోర్స్ నేమ్, మీరు ఏ కోర్సులో చదువుతున్నారు, డిగ్రీలో అయితే బీఏ చేస్తున్నారా, బీఎస్సీనా, బీకామా, ఏదైతే ఒకవేళ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే ఎంఏ చేస్తున్నారా, ఎంబీఏ చేస్తున్నారా, what ever it, me course డీటెయిల్స్ను ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కోర్స్ డ్యూరేషన్ ఫ్రమ్, అంటే మీరు ఈ కోర్సులో ఎప్పటి నుంచి జాయిన్ అయ్యారు, ఆ డేట్ను ఇయర్ను మెన్షన్ చేయాలని ఇక్కడ అడిగారు. ఆ తర్వాత కోర్స్ డ్యూరేషన్ టు, ఎప్పటి వరకు కోర్స్ కొనసాగుతుంది అంటే ఫోర్ ఇయర్స్ అయితే ఫోర్ ఇయర్స్, త్రీ ఇయర్స్ అయితే త్రీ ఇయర్స్ ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. Address of the college and school, మీ యొక్క మీరు చదువుతున్న కాలేజీ మరియు స్కూల్ అయితే స్కూల్ అడ్రస్ను ఇక్కడ మెన్షన్ చేయమని అడిగారు. ఆ తర్వాత phone number of the college and school అని ఇచ్చారు. అంటే మీరు చదువుతున్న కాలేజ్ ఫోన్ నెంబర్ను కూడా ఇవ్వవలసి ఉంటుంది. దాన్ని కూడా మీరు మర్చిపోకుండా ఎంటర్ చేయండి. ఈ విధంగా ఈ డీటెయిల్స్ అన్నిటిని కూడా కేర్ఫుల్గా మీరు ఫిలప్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, అప్లోడ్ చేయాలి. ఇక్కడ డిజబిలిటీ సర్టిఫికేట్ను, సదరం సర్టిఫికేట్ను తప్పకుండా అప్లోడ్ చేయాలి. ఆధార్ కార్డును అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత ఎస్ఎస్సి సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత కింద క్యాస్ట్ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలి. పాస్పోర్ట్ సైజ్ అప్లోడ్ చేయాలి. లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత బోనాఫైడ్ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్ పరిధిలో ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్కు సంబంధించినటువంటి డిక్లరేషన్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా వీటన్నిటిని జేపీజీ సైజులో టూ ఎంబీకి తగ్గకుండా పెరగకుండా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్స్ ఇచ్చారు చూడండి, వీటన్నిటిపైన ఈ సెల్ఫ్ డిక్లరేషన్స్ అన్నిటిపైన మీరు టిక్ చేయండి. ఈ విధంగా టిక్ చేసిన తర్వాత చివర్లో ఇక్కడ మీరు యూజ్ చేసే పరికరాన్ని కూడా అడిగారు. I am using tricycle, మూడు చక్రాల సైకిల్ని ప్రస్తుతం వాడుతున్నాను అయితే ఇక్కడ దీనిపైన టిక్ చేయండి. లేదా వీల్ చైర్ని వాడుతున్నాను అయితే మీరు వీల్ చైర్ని వాడుతున్నట్టయితే దీనిపైన టిక్ చేయండి. క్రచెస్ అంటే చంకకర్రలు వాడుతున్నట్టయితే దీనిపైన క్లిక్ చేయండి. క్యాలిపర్స్, సపోర్ట్ క్యాలిపర్స్ వాడుతున్నట్టయితే దీనిపైన క్లిక్ చేయండి. ఆర్టిఫిషియల్ లింబ్స్ అంటే మీరు ఇక్కడ చెక్క కాళ్ళు ఉంటాయి కదా, రబ్బర్ కాళ్ళు కానివ్వండి, ఆర్టిఫిషియల్ లింబ్స్ అంటారు, వాటిని వాడుతున్నట్టయితే దానిపైన క్లిక్ చేయండి. మీరు దేనిని వాడుతున్నారో దానిపైన క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ అని ఉంది కదా, దానిపైన సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ట్రైసైకిల్ కానీ, వీల్ చైర్ కానీ, క్రచెస్ కానీ, క్యాలిపర్స్ కానీ, ఆర్టిఫిషియల్ లింబ్స్ కానీ వాడనట్లయితే I'm not using any aid అంటే నేను ఏ పరికరాన్ని వాడతలేము అని అన్నట్లయితే లాస్ట్ దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రెడ్ మార్క్ పైన, రెడ్ లైన్ పైన సబ్మిట్ అని ఉంటుంది కదా, దానిపైన మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే మీ యొక్క త్రీ వీలర్ మోటరైజ్డ్ అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ కావడం అనేది జరుగుతుంది. ఆ సబ్మిట్ అయిన తర్వాత మీ అప్లికేషన్ ఫాము అండ్ ఎక్నాలెడ్జ్మెంట్ రసీదు కూడా మీకు రావడం అనేది జరుగుతుంది. ఈ రెండింటిని మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు ఈ ప్రింట్అవుట్ కానివ్వండి, ఎక్నాలజ్మెంట్ కానివ్వండి, సపోర్ట్ డాక్యుమెంట్స్ యాడ్ చేసి సపోర్ట్ డాక్యుమెంట్స్ పైన మీ సెల్ఫ్ సంతకాన్ని, అంటే గెజిటెడ్ సంతకం కాకుండా మీ సెల్ఫ్ సిగ్నేచర్ని పెట్టి మీ యొక్క జిల్లా డిజబుల్ వెల్ఫేర్ కార్యాలయంలో ఇవ్వమని వారు అనౌన్స్ చేసినట్లయితే అక్కడ ఇవ్వండి. లేనట్లయితే మీ దగ్గరలోనే అవి జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఈ శాంక్షన్ అయిన తర్వాత వెరిఫికేషన్ టైంలో మీ అప్లికేషన్కు సంబంధించినటువంటి ఎక్నాలజ్మెంట్, అప్లికేషన్ ఫామ్ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి retrofitted motor cycle కోసము, మూడు చక్రాల బైక్ కోసము మీరు అప్లై చేసుకోండి. ధన్యవాదాలు.